హాయ్ హలో అందరికీ, welcome to our YouTube channel. Friends, నేను రీసెంట్గా మాసొంతఊరు మాకు దగ్గర సంబంధమైన మా పెద్దనాన్న కొడుకు పెద్ద కొడుక్కి పెళ్ళి కోసం వెళ్ళానండి. సో అక్కడ నా స్వీట్ మెమొరీ కోసం ఈ వీడియో తీశానండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీ లైకు నాకు చాలా సపోర్ట్ అండ్ నమ్మకం, ధైర్యం మరిన్ని వీడియోలు చేయటానికి. అలాగే ఫ్రెండ్స్, వీలైతే ఒక కామెంట్ కూడా రాయండి ఫ్రెండ్స్, ఓకేనా friends? Bye bye, see you see you. అందరికీ నా కృతజ్ఞతలు, thanks thanks. మరో కొత్త వీడియోతో మీ ముందుకు రావడానికి ట్రై చేస్తా. అంతవరకు సెలవు ఫ్రెండ్స్, బాయ్.
వచ్చే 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 వచ్చే.